హోషేయ గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. ఇజ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ రెండవ వచనం చూసినట్లయితే, మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసిందేమనగా మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినటువంటివి అవే మాకు ఉన్నవి. అస్సూరీయుల చేత రక్షణ నొందగోరము, మేమికను గుర్రములను ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో మేము చెప్పము. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యము చూపువాడు నీవే కదా. వారు విశ్వాసఘాతుకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపం చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. ఐదవ వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి పొందును. లెబానోను పర్వతము దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆరో వచనం, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలివ చెట్టునకు కలిగినదంత సౌందర్యం అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ఇజ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైనటువంటి యెహోవా తట్టుకు తిరుగుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులరా, జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దేవాది దేవుడు చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, ఇక్కడ రోమా 6:23లో పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉన్నది. ప్రియులారా గమనించాలి, నిత్య జీవం క్రీస్తు యేసునందు నిత్య జీవం. మన దేవుడు నిత్య జీవం ఇచ్చేటువంటి వాడు. హోషేయ 14:2లో మాటలు సిద్ధపరుచుకుని యెహోవా వద్దకు తిరిగి మీరు ఆయనతో చెప్పవలసిందేమను, పాపములన్నింటిని పరిహరింపుము, ఎడ్లకు బదులు నీకు మా పేదలు నర్పించున్నాము, నీవు అంగీకరించదగిన అవే మా దగ్గర ఉన్నాయి అని చెప్పి అక్కడ చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఇజ్రాయేలు నమ్మవలసింది మనుషులను కాదు, అబద్ధ దేవుళ్ళను కాదు, నిర్జీవ విగ్రహాలను కాదు. అవసరంలో ఉన్నటువంటి మీరు నిజమైనటువంటి సహాయకుని వైపు తిరగాలి. దేవుని వాత్సల్యం ఎంతో ప్రగాఢమైంది, దిక్కులేని వారికి ఆయనే దిక్కు. అందుకే 14:3 తండ్రి లేని వాడి ఎడల వాత్సల్యం చూపువాడు నీవే కదా, అంటూ అక్కడ దేవుడు చెప్తున్నాడు. దేవుని నుండి మీరు మళ్ళీ వెనకకు పోకూడదు. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. సంచలమైనటువంటి బుద్ధిమాని వివేకులవ్వండి, సనగకండి, ఉపదేశ క్రమానికి లోబడండి అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. యిర్మీయా 31:3 శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీడల నేను కృపచూపుచున్నాను. యెషయా గ్రంథం 54:6 విడవబడి దుఃఖాక్రాంతులైనటువంటి భార్యను పురుషుడు రప్పించినట్లును, తృణీకరించబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలచుచున్నాడు అని ఇక్కడ చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఆయన కోపాగ్ని చల్లారింది. ఆయన కోపానికి కారణం వారి పాపమే. ఆ పాపం తొలగిపోయి క్షమాపణ దొరికినప్పుడు ఇక కోపానికి కారణం ఉండదు. నేను నీ చెట్టుకు మంచు లాంటి వాణ్ణి అంటున్నాడు. ఆకాశపు మంచు దేవుని దీవెనకు సంకేతం. గమనించాలి ప్రియులారా, మంచు దేవుని దీవెనకు సంకేతం అన్నమాట. వర్షం లేకముందు మంచే కురిసేది. హోషేయ ఇజ్రాయేలు జాతిని ఉద్దేశించి పశ్చాత్తాపం కొరకు పిలుపునిస్తున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. తన ధర్మశాస్త్రాన్ని మీరుతున్నందుకు దేవుడు పలుమార్లు శిక్షించవలసి వచ్చింది. ఆ విధంగా శిక్షించవలసి వచ్చినందుకు దేవుడు ఎంతో బాధపడుతూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, గమనించాలి. ఇశ్రాయేలు గత వైభవాన్ని పొందాలని చెప్పి దేవుని యొక్క ఆకాంక్ష. పాపక్షమాపణ కోసమే వారు దేవుడిని వేడుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాలను పరిహరించడానికి సిలువపై చనిపోయాడు గనుక ప్రతి ఒక్కరు కూడా క్షమాపణ వేడుకొని ఆయన వద్దకు రావాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు లేని జీవితం నిరర్ధకమని చెప్పి మనిషి గుర్తించినప్పుడే దేవుడు మనిషిని క్షమించడానికి వీలవుతుంది. మనల్ని మనం రక్షించుకోలేమని చెప్పి గ్రహించాలి. దేవునికి మన పట్ల ఉన్నటువంటి ప్రేమ, కృప ఎంతో గొప్పది. ప్రియులు గమనించాలి. ఇక్కడ మనల్ని గుణపరిచి తనకు చెందినటువంటి ప్రజలనుగా తీర్చిదిద్దాలని చెప్పి ఆయన కోరిక. ఇజ్రాయేలును ఏ విధంగా చేరదీశాడో అదే విధంగా వాత్సల్యంతో మనల్ని కూడా రమ్మని పిలుస్తున్నాడు. పెదవులతో ఆయన స్తుతించడం అంటే జిహ్వఫలం అన్నమాట. పెదవులతో ఆయన స్తుతించడమే జిహ్వఫలం. పాత నిబంధన కాలంలో దేవాలయానికి వెళ్ళి ఆ బలిపీఠం మీద జంతువులను బలిచ్చేటువంటి వారు. అప్పుడు ఇప్పుడు దేవుడు స్తుతియాగానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చాడు. ఇది స్తుతి స్తోత్రములు సమర్పించేటువంటి విధానం. నోరు తెరిచి దేవునికి స్తోత్రాన్ని మనం సమర్పించాలి. జంతు బలులు పాపక్షమాపణనివ్వవు, తాత్కాలికంగా పాపాలను కప్పివేశాయి. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ బలి మన పాపాలకు సంపూర్ణమైనటువంటి ప్రాయశ్చిత్తం. పాపాలు క్షమించినందుకు దేవునికి కృతజ్ఞతలు సమర్పించడమే స్తుతియాగం. హెబ్రీ 13:15 ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పిందుము. 1 పేతురు 2:5 చూసినట్టయితే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునగు ఆత్మ సంబంధమైనటువంటి బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైనటువంటి రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడుచున్నారు అని 1 పేతురు 2:5 మనం చూస్తాం. ఇక్కడ హోషేయ 14వ అధ్యాయం ఇజ్రాయేలు మహోజ్వల భవిష్యత్తును ప్రవచిస్తూ ఉన్నది. ఇజ్రాయేలు ప్రజలు దేవుని మాట వెనక పాపం చేసి ఆధ్యాత్మికంగా ఎంతో నష్టపోయారు. దేవునికి ఫలితంగా పరాయి ప్రియులరా ఇలాగ నష్టపోయారు కదా, దానికి ఫలితంగా ఏమైంది? పరాయి దేశానికి వాళ్ళంతా కూడా చెరలోకి కొనిపోబడ్డారు, చెరగొనిపోబడ్డారు. ఇక్కడ విగ్రహ పూజను బట్టి ఎంతో దిగజారిపోయారు. భౌతిక పదార్థాలనే కాదు కానీ తమ సొంత తెలివితేటలనే దేవుళ్ళుగా చేసుకుంటున్నారు. కొంతమంది తామే దేవుళ్ళైపోతున్నారు. మానసిక విగ్రహాలు స్వార్థం అనేటువంటి విగ్రహం అన్నమాట. ఇవన్నీ కూడా మానవుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పతనానికి కారణమవుతున్నాయి. పాపం దేవునికి మనిషికి అడ్డుగా నిలిచేటువంటి దుష్టశక్తి. పాపం అంటే మానవుడు గురి తప్పడం అని అర్థం అనమాట. దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను మనిషి పొందలేకపోవడానికి పాపమే కారణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. మానవుని శరీరంలో నుండి మహిమ మంచి ఏది రాదు. మానవుని పాప స్వభావం ఎలాంటిదో మానవుని చర్యలలో కనబడుతుంది. దేవుడు పరిపూర్ణుడు, మానవులు అటువంటి పరిపూర్ణత లేదు. పగటికి చీకటికి ఎంత వ్యత్యాసమో అలాగే ప్రియులు గమనించాలి. మనిషి దేవుని యొక్క ప్రమాణాన్ని ఎన్నటికీ అందుకోలేడు. దేవుని మహిమకు మానవుని బ్రతుకుకు నిత్యత్వపు అంతరం ఉన్నదన్నమాట. ఇక్కడ మానవుడు వ్యక్తిగతంగా పాపి, అతని తలంపులు, క్రియలు అతను పాపం చేత ప్రభావితమైపోయి ఉన్నాయన్నమాట. కొందరు మంచివారు అని చెప్పి పేరు పొందినటువంటి మర్యాదస్తులు ఉండొచ్చు, కానీ మానవుడు ఎవడైనా సరే పాపి కాకుండా పోడు. మానవుని మనసు కూడా పాపం చేత ప్రభావితమైపోయి సహజమైనటువంటి పరిపూర్ణతను అందుకోలేకపోతున్నది. ఇది గమనించాలి. రోమపత్రిక 3:23 చూసినట్లయితే ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఒక మనుషుని ద్వారా పాపం ఎలాగూ మరి ఆ పాపము ద్వారా మరణము లోకంలోనికి ఎలాగ ప్రవేశించును? రోమా 5వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే అలాగే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయను అందరికీ కూడా. గమనించాలి ప్రియులారా. ఇక్కడ నీ పాపము చేత నీవు పడిపోయావు గనుక నీ దేవుని తట్టు తిరుగు. దేవుని వైపునకు తిరిగిన మీరు మీ మాటల విషయమై జాగ్రత్త వహించాలి. తప్పిపోయినటువంటి కుమారుడు తన తండ్రి దగ్గరకు వస్తూ ఆ మాటలను సిద్ధపరచుకున్నాడు. ఇది గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా.
ఏమని? లూకా 15:18, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని. తండ్రి అతనిని అంగీకరించి కుమారునిగా ఘనంగా స్వీకరించాడు. కూలివాడు అనే మాట తండ్రి అననీయలేదు. తండ్రి తన కుమారుణ్ణి నీ పాపము చేయనట్లే, గమనించాలి, ఏ పాపము చేయనట్లుగానే పరిగణించి చేర్చుకున్నాడు. మళ్ళీ పాపం మాట ఎత్తలేదు, కూలోడు అనలేదు, ఏమీ అనలేదు అసలేని. వీళ్ళు గమనించాలి. మాటలు సిద్ధపరుచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసిందేమనగా మా పాపములన్నిటినీ పరిహరింపుము. హోషేయ 14వ అధ్యాయం 2వ వచనం. మాటలు సిద్ధపరచుకుని రావాలంటండి. ఎడ్లకు బదులుగా నీ పెదవులను అర్పించుతున్నాం, నీవు అంగీకరింపదగినవి అని చెప్తున్నాడు ఇక్కడ 14వ అధ్యాయం 3వ వచనం. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యం చూపువాడు నీవే. ప్రియులు గమనించాలి, దేవుడు కొత్త నిబంధన సంఘానికి యాజకత్వ బాధ్యతలు అప్పగించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రాతినిధ్యం మరి ప్రాతినిధ్యం వహించినటువంటి సంఘం ఆయన పరిచర్యని ఈ లోకంలో కొనసాగిస్తుంది. యేసు ప్రభు చేసిందే సంఘం చేస్తుంది, ఆయన చెప్పిందే చెబుతుంది. ఇది గమనించాలి ప్రియులారా. ఇక్కడ యేసు ప్రభువారు చేసిందే సంఘం చేస్తుంది, ఆయన చెప్పిందే చెప్తుంది. కొత్త నిబంధనలో మరి చూసినట్లయితే కొత్త నిబంధన ప్రకారం విశ్వాసాలంతా కూడా ఎవరు అనుకుంటున్నారు? యాజకులే. ఇక్కడ ఎఫెసీ 4:13 చూసినట్లయితే పరిశుద్ధులు సంపూర్ణ క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, మరి కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించాడు దేవుడు. కాబట్టి ఇక్కడ ఈ 5 ఫోల్డ్ మినిస్ట్రీ అంటారన్నమాట దీన్ని. ఈ ఐదుగురు కూడా సంఘానికి ఇవ్వబడినటువంటి నాయక సేవకులు, యేసుక్రీస్తు తన సంఘానికి ఇచ్చిన కానుకలు. ఇది మానవుల నియామకం కాదు, క్రీస్తు స్వయంగా సంఘానికి బహుకరించాడు. సజీవుడైనటువంటి యేసుక్రీస్తు పర్యవేక్షణలో ఈ యొక్క సేవకులు అనేటువంటి వారు పనిచేస్తారు. ఈ సత్యాన్ని గమనించాలి. అపోస్తులు అనగా పంపబడినటువంటి వారు, రాయబారులు. యేసుక్రీస్తే దేవుని అపోస్తులుడని హెబ్రీ పత్రికలో చెప్పబడింది. ఆయనే సంఘానికి పునాది, ఆయనే సంఘాన్ని కడుతున్నాడు. తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు మరి 12 అపోస్తులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పట్టణపు ప్రాకారం 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తులు 12 పేర్లు కనబడుచున్నవే. ప్రకటన 21:14లో మనం చూడొచ్చు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమైన తర్వాత పౌలు అపోస్తులుగా నియమించబడ్డాడు. ప్రవక్త దేవుని మూలంగా పలికేటువంటి వాడు, సువార్థికులు యేసే రక్షకుడు అని చెప్పి అంతటా కూడా ప్రకటించేటువంటి వాడు. కాపరులు సంఘం, మంద, గొర్రెలను కాచేటువంటి వాడు కాపరి. తిమోతి, తీతు స్థానిక సంఘాల్లో కాపరులు. ఉపదేశకులు అంటే వాక్యాన్ని ఉపదేశించేటువంటి సేవకులు.
అలాగే హోషేయ 14:4 చూసినట్లయితే వారు విశ్వాసఘాతుకులు కాకుండా నేను వారిని గుణపరుచుదును, వారి మీదనున్నటువంటి నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహితును అని చెప్పి ఇక్కడ ఆయన చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. రోమా 15:14. ఇక్కడ దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగిన యాకోబు 2:23 చూస్తూ ఉన్నాం. దేవుని స్నేహితుడని పేరు కలిగిందంట. ఇక్కడ రోమా 2:3 మనుషుడా నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా అంటా ఉన్నాడు. రోమా 2:4 దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగవా అని చెప్పి ఇక్కడ అడుగుతున్నాడు. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. ఈ చివరి అధ్యాయంకి వచ్చాము. ఈ రోజుతో మనకి హోషేయ గ్రంథం ముగించబడుతుంది. ఇక్కడ మొదటి 3 వచనాలు చూసినట్లయితే పశ్చాత్తాపం చెందడానికి చివరి ఆహ్వానం, పాపి ప్రార్థన కూడా ఉంది ప్రియులారా, గమనించాలి. ఇక్కడ 6వ అధ్యాయం 1 నుంచి 2-3 వచనాల్లో, ఇక్కడ 14వ అధ్యాయం 4వ వచనంలో నమ్మినటువంటి శేషం ఆశీర్వాదాన్ని పునరుద్ధరణను అనుభవిస్తుంది, వారి విశ్వాసఘాతకాన్ని గుణపరుచుదని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఇది విశ్వాసఘాతకం అనేది చిత్తానికి మించిన కార్యం, కానీ అదే సమయంలో అది మానసిక భ్రష్టత్వం, దాన్ని దేవుడు మాత్రమే స్వస్థపరుస్తాడు అంటాడు జూవెన్ గారెట్ గారు మనమాట. ఇక్కడ 5 నుంచి 7 వచనాల్లో ఉన్నటువంటి మాటలు చూసినట్లయితే మొదట 3 వరుసలు కూడా అంటే అక్షరాల ఆయన నీడలో నివసించేవారు తిరిగి వస్తారు, వారు ధాన్యంలాగా నిలుస్తారు, ద్రాక్షవల్లిలాగా చిగురిస్తారు అని అర్థం అనమాట. మృతమైనటువంటి విడవబడినటువంటి తోట లాంటి ఇజ్రాయేలీలకు సౌందర్యాన్ని జీవాన్ని తెస్తానని చెప్పి ఇక్కడ దేవుడు వాగ్దానం చేశాడు. మొదట్లో ఇజ్రాయేలు ఎలా ఉండాలని చెప్పి దేవుడు ఉద్దేశము, అలాగే ఇజ్రాయేలు జనములకు దీవెనగా మళ్ళీ ఉండబోతుంది. గమనించారు ప్రియులారా. ఇక్కడ సుగంధభరితమైనటువంటి ఒలీవ చెట్టు ఆహారాన్ని, ఇంధనాన్ని, స్వస్థతను మాత్రమే కాకుండా నీడను కూడా ఇస్తుంది అనమాట. అందుకనే వారు పరిమళింతురు అనేటువంటి మాటకు అక్షరాల వారి జ్ఞాపకం అని అర్థం అనమాట. బహుశా ఇజ్రాయేలీలను దేవుడు జ్ఞాపకం చేసుకొని వారికి తన కృపను చూపేలాగా ఆయనను ప్రేరేపించడాన్ని సూచిస్తూ ఉండవచ్చు అనమాట. పిల్లలు గమనించాలి. ఇక్కడ 5 నుంచి 7 వచనాల్లో లెబానోనును 3 సార్లు పేర్కొన్నాడు, కానీ వేరెక్కడా కూడా ఈ పుస్తకంలో దాని ప్రస్తావన లేదు. దానికి కారణం వర్ధిల్లినటువంటి లెబానోను ఇజ్రాయేలులో బయలుదేవత ఆరాధనకు ఆరంభ స్థానం అయ్యుండొచ్చు. వింటున్నారా? 8వ వచనం ప్రకారం మనం చూసినట్లయితే బొమ్మలు అనడంలో దేవుని భావం బొమ్మలను గురించినటువంటి అంశం. ఎఫ్రాయిం అంటే ఇజ్రాయేలు జాతి. దేవుడు వారికి జవాబిచ్చాడు, వారు ఏమి చేస్తారో అని చెప్పి కనిపెడుతున్నాడు. చిగురు పెట్టు సరళవృక్షం అంటే వారు ఏ వృద్ధి కోసమైతే మరి సంతానోత్పత్తి ఆ దేవతల వైపు చూస్తున్నారో దానికి అసలైనటువంటి మూలం తానే అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. తాను చెప్పినటువంటి సంగతులు వివేచించి గ్రహించడానికి తన యొక్క ప్రవచనం చదవడంలో ఓపిక వహించమని చెప్పి పాఠకులను మరి ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి వారిని, ఈ వాక్యం ద్వారా బలపడుతున్నటువంటి వారికి మరి ప్రోత్సహిస్తూ ఈ యొక్క హోషేయ గ్రంథాన్ని ఇంతటితో మనం ముగిస్తూ ఉన్నాం. ఆమేన్.